నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేను ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దగ్గొచ్చింది కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నువ్వు వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి రా వెళ్ళు అమ్మాయ మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి వాట్ సార్ ఏం కావాలి బనీన్లు బండ్లా ఐ మీన్ ఆడవాళ్ళ బనీన్లు ఓ బ్రాసిరీల్ కావాలా అదేలేండి మగవాణి కదా చెప్పడానికి కొంచెం సిగ్గుపడి చూస్తున్నాను ఏ సైజు కావాలి అయితే థర్టీ ఫోర్ లో ఒకటి థర్టీ సిక్స్ లో ఒకటి థర్టీ ఎయిట్ లో ఒకటి ఇవ్వండి ఏది కావాలంటే అది వాడుకుంటాను అలాగే మరి చిన్నది అబో మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇది ఎందుకు అందమా పేరే పేరేమిటే అందమా ఆనందం చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను ఉంది ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేసింటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదిద్దుకు నిలబడ్డాడు ఆకాశ రామయ్య గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా నెత్తినబడింది ఇంకెవరు సకల కళా వల్ల ఉండు ఆయన అడుగు అది ఎలా కాలింది సిగరెట్ పడి కాలింది సిగరెట్ అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా ఆ బిడి తాగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు మీరు చెడిపోయారు పూర్తిగా చెడిపోయారు నేను ఇంకా బ్రతకదు ఇదిగో నువ్వు మరీ అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రాకాలిపోయినందుకు ఏడుస్తున్నావా లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా అన్ని విధాలుగా ఏడుస్తున్నాను ఎందుకు అన్ని విధాలుగా ఏడటం ప్రాపోయినందుకు కొత్త ప్రా కొరకు కదా ఒక విధంగా ఎరవడం మాని కొత్త ప్రా కొన్నారా సైజు మీకు ఎలా తెలుసు ఎలా అంటే నీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం యావయా కృష్ణమూర్తి బ్రా కాలినందుకు ఒక కేస కొత్త బ్రా కొన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షద్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమీ లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటే మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్ను కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందేమ బామే ఆడపిల్ల నిలబడ్డారా కూర్చోండి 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 ఆ అనుకున్నాను ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాగా వేడెక్కాలంటే ఏ కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహం పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ తాగండి పర్లేదు తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఓ ఇంగ్లీష్ మీడియం ఐ రాదాంగ్ కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నానో చూసావా ఇస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి నువ్వు లోపలికెళ్ళవు ఆ నువ్వు తీస్ కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు చిక్కు లేకపోతే లేదుగా నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది నా ప్లాన్ ఇంట్లో పని మానే అన్యాయం అక్రమం దారుణం పని మనిషిని మాన్పించి నా చేత అంటూ పంపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అది అదనుకుని నన్ను పట్టుకున్నారు అనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలాగానే నా చేత ఇలా అంటూ తమ్మిస్తావా ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధ పడకండి మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడతాడో తెలుసుకోండి నీ కట్టె నీ బొగ్గు నీ మసి నీ బూడిద నీ శ్రాద్ధం విన్నారుగా మీ పాత్ర నక్షత్రాల తాత ఆడాలంటే నా కట్టె నా బొగ్గు నా మసి నా బూడిద నా శ్రాద్ధాన్నే వాడండి హలో జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా అవును థ్యాంక్ యూ హాస్పిటల్లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు మీకు ఏమైనా బుద్ధుందా నాకు తెలుసు అనుకో కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ఆడపిల్లని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా మీకు రోజు రోజుకి చెప్పుల చిత్రం పెరిగిపోతుంది అందరూ అదే అంటారు ఏమిటో నాలో ఉన్న పెక్కులారిటీ చూడండి నేను వెళ్ళి డాక్టర్ ని కలిసి వస్తాను మీరు బయటకు వెళ్ళి కాసేపు నిలబడండి ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి మీ ఆరోగ్యం గురించి చర్చించాలి కదా అక్కడ లేదు అక్కడ లేదంటే ఎలాగా పైగా లేడీ డాక్టర్ మీరు బయటకు వెళ్ళండి

ఎవరు ఏమీ తెలియనట్టు మీరేగా ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా అంటే మీకు తెలియదు కదా ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను